గిరిజనులకు 10% రిజర్వేషన్ అమలు చేయాలని కోరుతూ Jagtial జిల్లా కేంద్రంలో గిరిజనులు ఆందోళనకు దిగారు. చివరకు కలెక్టర్ ప్రజావాణి కార్యాలయాన్ని ముట్టడించారు. జిల్లా నలుమూల నుంచి వచ్చిన గిరిజనులు కొత్త బస్టాండ్ చౌరస్తా నుంచి ర్యాలీగా వెళ్లి కలెక్టర్ ప్రజావాణి కార్యాలయం ముందు కరీంనగర్ Jagtial రహదారిపై రాస్తారోకు దిగారు. ప్రభుత్వ తీరును ఎండగడుతూ అర్ధగంట సేపు బైఠాయించారు. ఆ తర్వాత ప్రజావాణిలో వినతులు స్వీకరిస్తున్న కార్యాలయంలోకి చొచ్చుకెళ్లి ముట్టడించారు. పోలీసులు అడ్డుకున్న వారు వినకపోవడంతో కొద్దిసేపు ఉద్రిక్తత చోటు చేసుకుంది. వారికి మద్దతుగా సీఎల్పీ ఉపనేత జీవన్ రెడ్డి పాల్గొని ప్రభుత్వ విధానం తీరుపై మాట్లాడారు. ముఖ్యమంత్రి ఇచ్చిన హామీని నెరవేర్చకుండా గిరిజనులకు అన్యాయం చేస్తున్నారని సీఎల్పీ ఉపనేత టి జీవన్ రెడ్డి మండిపడ్డారు. కలెక్టర్ శరత్కు వినతిపత్రం అందజేసి వెంటనే రిజర్వేషన్ అమలు చేయాలని గిరిజనులు కోరారు.
10% రిజర్వేషన్ వెంటనే, 10% రిజర్వేషన్. గిరిజనుల
10% రిజర్వేషన్ వెంటనే, ఐక్యత.
ఐక్యత మాట మార్చిన కేసీఆర్
ఖబర్దార్. రిజర్వేషన్ వెంటనే. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
బయటకు రావాలి, బయటకు రావాలి, కావాలి. కలెక్టర్ గారు రాకపోతే మళ్ళీ ధర్నా చేస్తాం. కలెక్టర్ గారు మేమందరం మళ్ళీ ధర్నా చేస్తాం రోడ్డు మీద. కలెక్టర్ గారు బయటికి రావాలి.
గిరిజనుల ఐక్యత, గిరిజనుల ఐక్యత.
గిరిజనుల ఐక్యత, గిరిజనులకు 10% రిజర్వేషన్, గిరిజనులకు 10% రిజర్వేషన్.
వెంటనే కల్పించాలి, వెంటనే కల్పించాలి.
ముఖ్యంగా వెనుకబడ్డటువంటి దళితులు, ప్రత్యేకంగా ఎస్సీ ఎస్టీలకు ఏదైతుందో వారి ఆర్థిక బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో సూచించిన విధంగా వారి జనాభాకు అనుగుణంగా రిజర్వేషన్ కల్పించాలని చెప్పని ఎస్టీలు కానివ్వండి, ఇంతవరకు ఏదైతుందో రిజర్వేషన్ సౌకర్యం మనం పొందడం జరుగుతుంది. ఆనాడు 1900 దాన్ని 6% అంటే ఏదైతే గిరిజనుల జనాభా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆనాటి అవిభక్త ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజనుల జనాభాను పరిగణలోకి తీసుకొని 6% పెంచడం జరిగింది సార్. It was 1986. అప్పటి నుండి రాష్ట్ర విభజన వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏదైతుందో గిరిజనులు 6% ఉన్నారు సార్ చెప్పి. ఇలా తెలంగాణ రాష్ట్రం విభజన కావడంతోనే ఇవాళ తెలంగాణలో ఏదైతుందో గిరిజనులు కేంద్రీకృతమై ఉన్నారు సార్. ఇక్కడ చెప్పంటారు మన ఆంధ్ర ప్రాంతంతో పోల్చి చూసుకుంటే తెలంగాణలో గిరిజనులు కేంద్రీకృతం. ఇక్కడ ప్రస్తుతం గిరిజనుల జనాభా 10% ఉన్నారు సార్ అని చెప్పంటారు. చేసి 3 సంవత్సరాలు గడిస్తే మొన్న బడ్జెట్ సమావేశాలు తదుపరి ప్రత్యేకంగా సమావేశం ఏర్పడి ఆ సమావేశంలో చర్చించి వీళ్ళ మీరు 12% రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పంటే వారికి అదనంగా ఏ కులాన్ని కలపాలన్నా అది రాష్ట్ర పరిధిలోని అంశం కాదండి, కేంద్ర ప్రభుత్వ పరిధిలోని అంశం సార్. దానికి రాజ్యాంగ సవరణ అవసరం. కాబట్టి ఏదైతుందో మీరు అదనంగా కలపాలని భావిస్తున్న కులాలను మీరు వెంటనే తక్షణం రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే కలపాలని వీల్లేదు, దాని కేంద్రాన్ని నివేదించాల్సిన ఆవశ్యకత ఉంటుంది. కాబట్టి మీరు 10% మీరు తక్షణమే అమలు చేయండి. తదుపరి ఏదైతుందో ఆ 2% పెంపు కొరకు ఏదైతుందో మీరు ఏం చర్యలు చేపడతారో చేపట్టండి చెప్పని నేనే స్వయంగా శాసనసభలో చర్చ ద్వారా పేర్కొనడం జరిగిందని చెప్పాను. దాన్ని మించినట్టయితే మరి అది లీగల్ స్క్రూటినీకి మరి అందులో ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి 50% మించకూడదు, అందులో కొంత మనకి ఇబ్బంది ఎదురవుతుంది అనేటువంటి ఒక అభిప్రాయం వ్యక్తం చేశారు. అనా నేనేదైతుందో ఏ ఇందిరా సహాని కేసు మన ఉదాహరణ తీసుకుంటామో ఆ ఇందిరా సహాని కేసులో కూడా వారు స్పష్టంగా పేర్కొన్నారు సార్ అని చెప్పంటున్నారు. 50% మించకూడదు అని చెప్పని భావించినప్పటికీ ప్రత్యేకంగా సామాజిక వెనుకబాటుతనం ఏదైతుందో గణాంకాలతో గిట్ట వివరించగలిగినట్టయితే even it can be exceeded, even it can be exceeded అని చెప్పని ఆ ఇందిరా సహాని కేసు కూడా పేర్కొనడం జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా ఏదైతుందో జీవన్ రెడ్డి గారు పేర్కొన్న అంశం ఏదైతుందో కొంత ఆలోచించదగ్గది, తప్పకుండా దీన్ని పరిశీలిస్తా, పరిశీలించి ఏదైతుందో మరి లీగల్ స్క్రూటినీ సుప్రీంకోర్టు న్యాయవాదులతో పరిశీలింపజేసి వీరికి తక్షణమే 10% రిజర్వేషన్ అమలుకు ప్రయత్నం చేస్తానని చెప్పాను సార్. మీకు తెలియదు కాదు సార్ అని చెప్పంటున్నా, గిరిజనులు నోరు లేనోళ్ళు సార్ అని చెప్పంటున్నా, నోరు లేనోళ్ళు సార్ అని చెప్పంటున్నా. ఇప్పటికీ అడవి ప్రాంతంలో కూడా చెట్టు గుట్ట పుట్ట ఏదైతుందో వేరేసినట్టున్నారు సార్ అని చెప్పంటున్నా. గిరిజనులు అంటే కేవలం లంబాడాలే కాదు, లంబాడా ఉన్నారు, నాయకపోళ్ళు ఉన్నారు, గోండోళ్ళు ఉన్నారు, ఎరకలోళ్ళు ఉన్నారు, 33 తెగ కులాలు ఉన్నారు సార్ చెప్పంటాం. దీనిలో ఎవ్వరు కూడా నోరు లేదు సార్ చెప్పండి. వీళ్ళందరూ కూడా పిల్లలు ఏదైతుందో వాళ్ళ భవిష్యత్తు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాబడ్డట్టయితే మా భవిష్యత్తు తీర్చిదిద్దబడగలుగుతూ అని చెప్పినట్టు ఒక అభిప్రాయంతో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమంలో అగ్రస్థానం నిలిచినట్టు వారు ఏదైతుందో మన గిరిజనులు ఎస్టీ తెగ సార్ అని చెప్పంటున్నాను. ఇవాళ ఏదైతుందో దయచేసి ఒక చిన్న అంశం పెట్టుకోండి సార్. నేను ఇవాళ మనకి ఏదైతుందో మెడికల్ సీట్సే 3000 సీట్స్ ఉన్నాయి సార్ అని చెప్పంటున్నాను. అంటే 3000 అంటే మన 10% రిజర్వేషన్ కింద మనం అమలు పొందగలిగినట్టయితే 3000లో 10% 300 సీట్లు రావు. ప్రస్తుతం ఏమవుతుంది, 6% అమలు. మనకు రావాల్సిన, మనకు డస్ట్బిన్ గిరిజనులకు రావాల్సినటువంటి ఒక 4% వాళ్ళు కోల్పోతుంది. ప్రతి సంవత్సరం 4% డాక్టర్లు కావాల్సిన వాళ్ళు కోల్పోతే అంటే 3000లో 4% అంటే 120 సార్. ఇదివరకు 3 సంవత్సరాలలో ఏదైతే ఉందో 120 × 3 360 మంది డాక్టర్ల అవకాశం కోల్పోతుంది. ఇది 4వ విద్యా సంవత్సరంలో డాక్టర్స్ కౌన్సిలింగ్ అవుతుంది. ఇలా ప్రత్యేకంగా మన Jagtial జిల్లా కేంద్రంగా ఏర్పాటు కావడంతో ఇక్కడ గౌరవ జిల్లా కలెక్టర్ గారు ఏదైతున్నదో వీళ్ళు తప్పకుండా గిరిజనులకు సామాజిక న్యాయం చేస్తారు కదా అన్నట్టు ఒక విశ్వాసంతో చెప్పంటారు సార్ నేను. ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఏదైతుందో వీళ్ళ గిరిజనుల హక్కుల సాధన కొరకు ఇలా జనాభా ప్రాతిపదికన ఏ 6% రిజర్వేషన్ కల్పించడానికి కొరకు ప్రభుత్వ బాధ్యతగా భావించాలనో అది Jagtial నుండి ఆరంభం కావాలని చెప్పని ఇవాళ శాంతియుతంగా మేము ఉద్యమం చేపడతాం సార్. మేము శాంతియుతంగా ఉద్యమం చేపడతాం సార్ అని చెప్పండి. మేము ఏ విధమైనటువంటి అహింసాయుతమైనటువంటి సంఘటనకు దారి తీయకూడదు సార్ చెప్పండి. మేము ఇవాళ ధర్నా రాస్తారోకో చేసినప్పటికీ కూడా కలెక్టర్ గారు వచ్చేంత వరకు చేస్తామని చెప్పని చేసినాం. కలెక్టర్ గారు ఏదైతుందో సమావేశం మంత్రాన్ని రావడంతో ఏదైతుందో రావడం ఇది నా ఒక్కరి అంశం కాదు. మళ్ళీ ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్నాం కాబట్టి ఒక శాసనసభ్యుడిగా నా బాధ్యత నేను నిర్వర్తిస్తున్నాను. అంతేగాని ఏదైతుందో ఇది నా ఒక్కరి అంశం కాదు సార్ అని చెప్పంటున్నాం. ఈ సంవత్సరం మెడికల్ ఇంటర్వ్యూ లోపల ఏదైతుందో ఇవాళ కౌన్సిలింగ్ జరుగుతుంది మీకు తెలుసు సార్ అని చెప్పండి. ఇవాళ తక్షణమే గట్ట ఈ జనాభా ప్రాతిపదికన 10% రిజర్వేషన్ అమలు చేయలేకపోయినట్టయితే ఈ సంవత్సరం కూడా మళ్ళీ తిరిగి 120 స్థానాలు కోల్పోతారు సార్ అని చెప్పి. ఇంతవరకు 120 చొప్పున 3 సంవత్సరాలు 360 స్థానాలు కోల్పోయిండు. ఈ సంవత్సరం కూడా 120 స్థానాలు మళ్ళీ కోల్పోయే అవకాశం. మెడికల్ కానీ పీజీ కానీ పోలీస్ రిక్రూట్మెంట్ జరుగుతుంది సార్ అని చెప్పంటూ నేను. మా మిత్రులందరూ ఏదైతుందో పోలీస్ శాఖలో ఏదైతుందో భర్తీ అయ్యి ఇలా విధి నిర్వహణ చేస్తుండ్రు. మా గిరిజన సోదరులు ఏదైతుందో కానిస్టేబుల్ నియామకం కానివ్వండి, ఎస్ఐ నియామకం కానివ్వండి, చివరికి హోంగార్డ్ కానివ్వండి కాక చెప్పంటు సార్, వాళ్ళు 4% నష్టపోతున్నారు సార్ చెప్పంటారు. ఇలా dsc నిర్వహణ వాళ్ళు టెట్ ఎగ్జామ్ నిన్న జరిగింది సార్ చెప్పంటున్నారు. రేపు ఏదైతుందో dsc నిర్వహణ జరగబోతుంది సార్ చెప్పంటున్నారు. అది మళ్ళీ తిరిగి 6%కి పరిమితమైనట్టయితే 4% నష్టపోతారు సార్ చెప్పండి. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏదైతుందో రిక్రూట్మెంట్ చేపడుతుంది సార్ చెప్పంటున్నాను. ఇలా తక్షణమే గట్ట ఈ రిజర్వేషన్ పెంపుపై జనాభా ప్రాతిపదిక నిర్ణయం తీసుకోవడం లోపల జాప్యమైనట్టయితే గిరిజనులు వాస్తవంగా ఏ తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాబడడం ఇవాళ సామాజికంగా వెనుకబడ్డట్టుగా గిరిజనుల హక్కులు సాధనకు తోడ్పడుతుందని చెప్పి భావించి ఉద్యమంలో ప్రథమ స్థానంలో నిలిచినట్టు గిరిజనులకు ఏదైతుందో ఆశాభంగం కావడం కాదు సార్, నిరాశ నిస్పృహ చోటు చేసుకుంటామని చెప్పని ఇలా పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేద్దామని చెప్పంటే సార్ ఈ రిజర్వేషన్ ప్రక్రియ లోపల ఆయన కావాల్సిన హక్కు లభించక ఆయన ఇవాళ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేయలేకపోతుంది సార్. ఇంతమంది ఆడపిల్లలు వీళ్ళంతా ఆదిలాబాద్కి సగం మంది వచ్చింది సార్ అని చెప్పి అంటున్నా.
ఆదిలాబాద్ అంటే ఉద్యమం కోసం రాలేదు సార్, చదువుకోవడానికి ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళి ఇక్కడికి వచ్చింది సార్. గిరిజన యూనివర్సిటీ స్థాపించుకోవాలని మనం భావించినామో ఇలా 3 సంవత్సరాలు సార్ తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసుకుని ఇంతవరకు ఆ గిరిజన యూనివర్సిటీ ఏదైతే ఉందో కాగితాలకి పరిమితం సార్ చెప్పండి. ఇవాళ ఈ గిరిజనులు అమాయకులు సార్ చెప్పండి, గిరిజనులు దయచేసి అమాయకులు సార్ చెప్పంటున్నారు. వాళ్ళ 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 యొక్క హక్కులు వాళ్ళకు మనం తెలియజెప్పి వాళ్ళ మీపై కూడా ఉంది సార్ చెప్పంటారు, అధికారులు మీపై కూడా ఉంది సార్, మా ఒక్కడే కోరిక సార్ చెప్పంటున్నారు. సూపర్ న్యూమరీ పోస్ట్ ఏం చేయాలి సార్? గత 3 సంవత్సరాలలో మీరు విద్య లేక ఉద్యోగాలలో భర్తీ చేయబడి ఏదైతే గిరిజనులకు 4% అన్యాయం కావడం జరిగిందో that can be filled up, that can be covered up through supernumerary post sir చెప్పండి. మీకు తెలుసు సార్, విధానం తెలియదు కాదు సార్ చెప్పండి. Jagtial జిల్లా ఆదర్శంగా నిలుస్తుంది సార్ చెప్పంటారు. నా Jagtial ఉద్యమాల గడ్డ సార్ చెప్పంటూ నేను, Jagtial ఉద్యమాల గడ్డ సార్ చెప్పంటూ నేను. ఇవాళ ఏదైతే ఉందో ఏ శాంతియుతంగా చేపడుతున్న ఒక ఉద్యమం ఇది అశాంతికి దారి తీయకుండా, ఇలా శాంతియుతంగా చేపడుతున్న ఒక ఉద్యమం ఇది అశాంతికి దారి తీయకుండా రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించే విధంగా దయచేసి మీ బాధ్యత నిర్వర్తించి మా గిరిజనుల హక్కులు కాపాడని చెప్పని చేతులు పెట్టుకుంటారు చెప్తాను.